హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నిజం నిప్పులాంటిది అనే చందమామ కథని చెప్పుకుందాం. ఇది బామ్మ కథలు శీర్షికలో వచ్చిన ఓ కథ. రాత్రి భోజనాలు చేసి పిల్లలు వచ్చేసరికి సావిత్రమ్మ బామ్మ ఏదో పుస్తకం చదువుకుంటున్నది. పదేళ్ల రాంబాబు నిన్న మా బాబాయి ఆయన స్నేహితుడితో కృష్ణమూర్తి తన తెలివితేటలతో పది మంది కళ్ళు కప్పుదామనుకున్నాడు. అయినా నిజం నిప్పులాంటిది కదా, వాడికి తగిన శిక్షే పడింది అనడం విన్నాను. నిజం నిప్పులాంటిది అంటే ఏమిటి బామ్మ అని అడిగాడు. బామ్మ వాణ్ణి ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని, కొందరు గోప్యంగా చెడు పనులు చేస్తూ ఉంటారు. అయితే అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడే తీరుతుంది. దీన్నే మీ బాబాయి చెప్పాడు. వెనకటికి రామచంద్రం, జోగినాథం అనే వాళ్ళు ఇలాగే ప్రవర్తించారు. వాళ్ళ కథ చెబుతాను వినండి అంటూ ప్రారంభించింది. గిరిపురం జమీందారు మాధవయ్య దివాణానికి ఒకసారి ఒక యువకుడు వచ్చి, అయ్యా, నా పేరు విశ్వనాథం. నా విద్య పరీక్షించి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే మీ పేరు చెప్పుకుని బతుకుతాను అన్నాడు. జమీందారు, మా దివాణంలో రామచంద్రం, జోగినాథం అని ఇద్దరు పెద్దవాళ్ళు ఏనాటి నుంచో పనిచేస్తున్నారు. నువ్వు నెల్లాళ్లపాటు వాళ్ళిద్దరి దగ్గర పని చెయ్యి. ఆ తర్వాత వాళ్ళు నిన్ను పనిలోకి తీసుకోమంటే అప్పుడు చూద్దాం అన్నాడు. తెలివితేటలు, మాటకారితనము కలిగిన విశ్వనాథం ప్రవర్తన ఆ పెద్దవాళ్ళిద్దరికీ బాగా నచ్చింది. ఒక్కొక్క ఆడపిల్లే ఉన్న ఆ ఇద్దరికీ కూడా విశ్వనాథాన్ని మంచి చేసుకుని తమ పిల్లనిచ్చి పెళ్లి చేద్దామన్న ఆలోచన వచ్చింది. జోగినాథం వీలు దొరికినప్పుడల్లా విశ్వనాథంతో, నువ్వా రామచంద్రాన్ని నమ్మకు. అతడికి జమీందారుకు దొంగలెక్కలు చెప్పి డబ్బు జేబులో వేసుకునే అలవాటుంది అనేవాడు. ఇక రామచంద్రం విశ్వనాథంతో, జోగినాథం చీటికి మాటికి ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో రోగం వచ్చిందని కల్లబొల్లి ఏడుపులు ఏడ్చి జమీందారు దగ్గర డబ్బు గుంజుతూనే ఉంటాడు. అలాంటి వాడితో జత కట్టావనుకో నీకు చెడ్డ పేరు రావడం ఖాయం అంటూ పదే పదే చెబుతుండేవాడు. ఈ పెద్దలు ఒకరిపై ఒకరు చెప్పుకునే చాడీలు విని విని విసిగిపోయిన విశ్వనాథం వాళ్ళ మాటల్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు. ఆ ఊరి కరణాన్ని కలుసుకుని పెద్దలు చెబుతున్న మాటలు చెప్పాడు. అంతా విన్న కరణం, ఇద్దరికిద్దరూ మోసగాళ్లే. ఆ రామచంద్రం శ్రీరామనవమి ఉత్సవాల కోసం జమీందారిచ్చిన డబ్బులో చాలా భాగం సొంతం చేసేసుకున్నాడు. ఇక జోగినాథం జమీందారు ధర్మసత్రం ఖర్చులకు ఇచ్చే డబ్బులో సగానికి పైగా స్వాహా చేసేస్తున్నాడు. ఇదంతా నాకు, గ్రామ పెద్దలకు తెలుసు. అయినా జమీందారుకు వాళ్ళంటే ఎక్కడలేని నమ్మకం, అభిమానం.
అందుకే ఆయనతో అసలు సంగతి చెప్పలేకపోతున్నాం అన్నాడు. విశ్వనాథం జమీందారును ఏకాంతంలో కలుసుకుని ఇరవై రోజులుగా రామచంద్రం జోగినాథాల ప్రవర్తన, ఆ ఇద్దరి పట్ల గ్రామకరణం పెద్దల అభిప్రాయం ఏమిటో వివరించి, తమరు అనుమతిస్తే వారందరూ ఇప్పుడే వచ్చి దివాణం పెద్దలిద్దరి నిజస్వరూపమేమిటో విన్నవించుకోగలరు అన్నాడు. జమీందారు విశ్వనాథం మాటలకు ఒక్క క్షణం మాటరానట్టు ఉండిపోయి, కరణం ఊరి పెద్దలు వచ్చి సాక్ష్యం పలకనవసరం లేదు. వాళ్ళ నిజాయితీని నేనెరుగుదును. నిజం నిప్పులాంటిది కదా, ఎన్నాళ్ళని దాచగలరు? ఈ క్షణం నుంచి రామచంద్రం జోగినాథాలతో సహా ఉద్యోగులందరి మీద అధికారిగా నిన్ను నియమిస్తున్నాను అంటూ విశ్వనాథాన్ని మెచ్చుకున్నాడు. కథ ముగించిన బామ్మ, మనం చేసే చెడ్డ పనులు ఎంత రహస్యంగా చేసినా ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు. కాబట్టి మంచి పనులను చేయడమే అలవాటు చేసుకోవాలి. నిజం నిప్పులాంటిది అంటే ఏమిటో ఇప్పుడు తెలిసిందా అన్నది. తెలిసింది బామ్మ అంటూ పిల్లలందరూ ఉత్సాహంగా తలలు ఊపారు. ఇదండి నిజం నిప్పులాంటిది అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. జరిగిపోయిన పొరబాటు అనే చిన్న కథని విందాం. ప్రతాపరాయుడు అనే జమీందారు సూర్యభూపతి అనే మరొక జమీందారు కుమార్తె అనంతలక్ష్మి అనే ఆమెను వివాహమాడాడు. ప్రతాపరాయుడి జమీ కన్నా సూర్యభూపతి జమీలో మరొక యాభై గ్రామాలు అధికంగా ఉండేవి. వివాహం జరిగినప్పటి నుంచి అనంతలక్ష్మికి తను తక్కువ స్థాయి జమీందారును వివాహమాడానన్న అసంతృప్తి మనసులో మెదులుతుండేది. ఆ కారణంగా భర్తను సూటీపోటీ మాటలతో దెప్పి పొడుస్తూ దివాణంలో చిన్న పెద్ద ఉద్యోగులందరి చేత చాటుమాటుగా గయ్యాళి జమీందారిణి అని పేరు తెచ్చుకున్నది. ప్రతాపరాయుడు మాత్రం భార్య గయ్యాళితనాన్ని పట్టి పట్టనట్లు చూస్తుండేవాడు. కొన్నాళ్లకు వారికి చక్కని సంతానం కలిగింది. మొదటి సంతానంగా ఒక ఆడపిల్ల కలిగింది. తర్వాత ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. కాలక్రమాన ముగ్గురు బిడ్డలు పెరిగి పెద్దవారయ్యారు. ఏళ్లు గడిచిపోయాయి. ముగ్గురు బిడ్డలు ఎవరి జీవితాల్లో వారు స్థిరపడిపోయారు. అలా అలా యాభై ఏళ్లు గడిచిపోయినాయి. వాళ్ళ వివాహానికి యాభై ఏళ్లు నిండినాయి. ఆ రోజు ఉదయాన్నే ఇద్దరు గుర్రపు బగ్గీలో దాపులనున్న కొండ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న చెట్టు చేమల్ని, ఆ చుట్టుపక్కల మేస్తున్న పశువుల మందలను చూసి ఆనందించసాగారు. ఉన్నట్టుండి అనంతలక్ష్మి భర్తకు అక్కడ గొర్రెల మందలో ఉన్న ఒక పొట్టేలును చూపుతూ, మన వివాహానికి యాభై ఏళ్లు నిండిన శుభ సమయంలో ఆ పొట్టేలును కోయించి దివాణంలో అందరికీ విందు భోజనం ఏర్పాటు చేద్దాం అన్నది. అందుకు ప్రతాపరాయుడు అయిష్టంగా తల పంకిస్తూ, యాభై ఏళ్లనాడు జరిగిపోయిన పొరబాటుకు ఈరోజు ఆ పొట్టేలును శిక్షించడం ఎందుకు అన్నాడు. ఇది విని అనంతలక్ష్మి భర్తకేసి విస్మయంగా చూసింది. ఇదండి జరిగిపోయిన పొరబాటు అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.